తాతయ్య కథలు మానభంగం అనే కథని ఈరోజు మళ్ళీ మనం తెలుసుకుందాం. మళ్ళీ పౌర్ణమి వచ్చేసింది. వెన్నెట్లో తాతయ్య పడకుర్చీలో కూర్చుని తన ముక్కుపుడంకాయ తీస్తూ ఇలా తనలో తాను చదువుకుంటూ ఉన్నాడు. మానభంగ పరకృతో మానినా మంగళావహ అనంతో మానభంగేన పాండిత్యం పరమం గతః. తాతయ్య చుట్టూ మోగిన పిల్లలు ఆయన పొడుం పట్టు పట్టి పీల్చే లోపలే, అంటే తాతయ్య ఏమిటి చదువుతూ ఉన్నావు, అది కూడా కథేనా, తాతయ్య కథ చెప్పు, తాతయ్య ఈరోజు మంచి కథ చెప్పు అంటూ చుట్టూ చేరిన పిల్లలందరూ గోల చేయడం మొదలుపెట్టారు. పొడుంకాయ రొంపిని దోపుకుంటూ ఆ శ్లోకానికి అర్థం ఏమిటంటే, మానాభిమానాలు ఉన్నవాళ్ళు ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళకి మానభంగం కలిగినప్పటికీ కూడా మేలే జరుగుతుంది. వెనకటికి అనంతుడు అనేవాడు అవమానం పొందిన కారణంగా గొప్ప పండితుడు అయ్యాడు అంటూ చెప్పి ఊరుకున్నాడు. దానితో ఆ చుట్టూ చేరిన పిల్లలందరూ, అనంతుడంటే ఎవరు తాతయ్య, అతనికి ఏం అవమానం జరిగింది, చాలా ఆత్రంగా ఉంది, తొందరగా చెప్పు అని తాతయ్యని తొందర పెట్టారు. అరవకుండా మీరు ప్రశాంతంగా కూర్చుంటే నేను కథ చెప్తాను, అన్నీ మీకే తెలుస్తాయి, కథ అంతా శ్రద్ధగా వినండి అంటూ చోళదేశంలో ఒక పండిత కుటుంబం ఉండేది. అందులో కేదారభట్టు, మహానంది భట్టు, అనంతభట్టు అని ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. ముగ్గురు అన్నదమ్ములకి పెళ్ళిళ్ళు అయ్యాయి. ముగ్గురు భార్యలతో కాపురాలు చేసుకుంటూ ఉన్నవాళ్లే. అయితే అనంతభట్టు అన్నలేగాక వారి భార్యలు కూడా, పైగా అనంతభట్టు భార్య కూడా సంస్కృతంలో ధారాళంగా మాట్లాడుతూ ఉండేది. ఒక అనంతభట్టుకే సంస్కృతం బొత్తిగా రాదు. వాడు తెలివి తక్కువ వాడు, పైగా సోమరిపోతు. అంచేత వాడు వ్యాకరణం చెప్పుకోకుండానే కాసిని విన్న ఆ సంస్కృతం మాటల్నే తనకి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేస్తూ ఉండేవాడు. ఒకరోజున ఏమైందనుకుంటున్నారు? అందరూ భోజనాలు చేస్తూ ఉన్నారు. అనంతుడు పెరుగు తెమ్మని అడిగే ఉద్దేశంతో పెళ్ళంతో దధి మానయ్యా అన్నాడు. అందరూ గొల్లున నవ్వారు. ఎందుకో తెలుసా? పెరుగు తీసుకురా అనాలి అంటే దధి అనయా, లేకపోతే దద్యానయా అనాలి. ఆ సంగతి అనంతుడికి తెలియదు పాపం. అప్పుడు అనంతుడి భార్య ఏం చేసిందో తెలుసా? ఆ అమ్మాయి మంచి పండితురాలు మరి. తన భర్తని చూసి అందరూ నవ్వారని కష్టం వేసి, మీరంతా ఎందుకు నవ్వుతూ ఉన్నారు, ఆయన సరిగానే చెప్పారు కదా, దధి మానయా అంటే దధి మా అనయా, పెరుగు తేవద్దు మజ్జిగ తీసుకురా అని ఆయన ఉద్దేశం అంటూ మజ్జిగ తెచ్చి భర్తకు వడ్డించింది. మొగుడు కొట్టినందుకు కాదు, తోటికోళ్ళు నవ్వినందుకు అని సామెత చెప్పినట్టుగా అదంతా జరిగిపోయింది. చూసారా? ఆ విధంగా అనంతుడికి నన్ను నా పెళ్ళం సమర్థించటమే కాక నన్ను ఎంతో గొప్పవాడిగా అందరికీ అర్థమయ్యేలా చెప్పింది అని అభిమానం పుట్టుకొచ్చింది. ఆ అభిమానం కొద్దీవాడు ఒకనాటి రాత్రి ఎవ్వరికీ చెప్పకుండా కాశీ చెక్కాపోయి అక్కడ పట్టుదలతో గొప్ప గొప్ప పండితుల దగ్గర సకల శాస్త్రాల్ని క్షుణ్ణంగా చదువుకుని ఎన్నో దేశాలు తిరిగి ఎందరో రాజుల ఆస్థానాలలో అంతులేని పండితుల్ని ఓడించి కంకణాల్ని బిరుదుల్ని బహుమానాలుగా కానుకలుగా పుచ్చుకుని మరీ ఇంటికి తిరిగి వచ్చాడు. చూసారా, అభిమానం ఉండబట్టే కదా అనంతభట్టు ఒకసారి మానభంగం పొందిన కారణంగా పట్టుదలతో శాస్త్రాలన్నీ చదివి అంత గొప్ప పండితుడు అయ్యాడు అన్నాడు తాతయ్య. అవును తాతయ్య, నువ్వు చెప్పిన కథ చాలా బాగుంది. నిజంగా పట్టుదల ఉంటే సాధించలేనిది ఏదీ లేదు కదా. బద్ధకం ఒక్కటే మనిషిని చాలా పాడు చేస్తుంది. ఆ బద్ధకాన్ని వదిలిపెట్టేస్తే మనిషి అంతటి గొప్ప మేధాశక్తి కలిగిన వాడు ఎవ్వరూ ఉండరు ఈ ప్రపంచంలో. అవును కదా తాతయ్య, నేను చెప్పింది నిజమేనా అన్నాడు ఒకడు. అవునరా కిష్టాయ్. సరే, ఈ కథ మీకు బాగా నచ్చింది కదా, ఈ రోజుకి వెళ్ళి పడుకోండి. రేపటి రోజు మరొక మంచి కథని చెప్తాను అంటూ తాతయ్య నిద్రకే ఉపక్రమించాడు.
కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ మీ అందరినీ కూడా ఆకట్టుకుంది అనుకుంటూ ఉన్నాను. మా కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు కనుక ఇదే మొదటిసారిగా మా ఆనాటి చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.